ఈ సాల్ ఫ్రెండ్స్, ఇటు నాటుకొని పోయినా, మళ్ళీ ఇటు నాటుకుంటూ వస్తానా. ఇంకొంచెం దూరం ఉంది, నడుములు నొస్తున్నాయి అనమాట. సో ఇక్కడ ఎవరు లేరు కాబట్టి వీడియో తీయనీకి కుదరలే, లేకపోతే మొత్తం నాటేదంతా వీడియో తీద్దును. నడుములు బాగా నొస్తున్నాయి ఫ్రెండ్స్, కొంచెం వెయిట్ ఎక్కువ కదా నేను, సో అందుకోసమే కొంచెం నడుములు నొస్తున్నాయి, అందుకోసం స్లో అయింది బండి, లేకపోతే ఈ పాటికి అయిపోయేదును. రాజు కూడా నీళ్ళు కట్టేది అయిపోవచ్చింది. సో రాజు నీళ్ళు కట్టేది అయిపోయి వచ్చే లోపల నేను ఇది ఇత్తనాలు నాటేది అయిపోయాలని కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ చేస్తున్నా. కానీ ఎంత ఫాస్ట్ ఫాస్ట్ చేసినా కూడా చూడండి ఇలా ఎంతసేపు అని ఉంటాం ఫ్రెండ్స్, వంగి నాటుకుంటాం మనకి. యాక్చువల్లీ ఏంటంటే సెల్లు జోబీలో ఉన్నది, ఇత్తనాలు చేతులు ఉన్నాయి. బయటకు వచ్చేసరికి ఇత్తనాలు జోబులోకి వెళ్ళాయి అనమాట. అయిపోయినాయా? My God, ఇత్తనాలు కూడా అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇవి ఉన్నాయి ఇంకా, ఇవి ఉన్నాయి. అంటే నాటడం కొంచెం ఉంది రండి, ఇంకా ఆడ కొంచెం నాటితే సరిపోతుంది. సో కింద పడినట్టు కూడా ఏరుకొని నాటేస్తా. అంటే ఒక ఇత్తనం కూడా వేస్టే కదా ఫ్రెండ్స్, ఒక మొలకొచ్చే అది బెస్ట్ కదా. సో అందుకోసమే వాటిని పోనీయకుండా నాటుకుంటున్నాను అనమాట. తప్పదమ్మా తప్పదు, కూలీ అడిగితే 300 అంట ఫ్రెండ్స్, ఇది ఒక్కసారి నాటినకి కూడా. ఒరే పోరా నాయనా, కష్టపడి నేను నాటుకుంటే 300 లెక్క మిగులుతుంది, నా కొడుకులకి పండ్లో కాయలో కూరలో ఏదో ఒకటి తెచ్చుకోవచ్చు అనే ఉద్దేశంతో నేనే నాటుకుంటాను ఫ్రెండ్స్, అంతే. తప్పేమన్నా లేదు కదా, మన పని మనం చేసుకోవడంలో తప్పే లేదబ్బా నా దృష్టిలో అయితే. అది ఏ పనైనా కానీ, అంటే మళ్ళీ దొంగతనాలు, కిడ్నాపులు, మర్డర్లు కాదులేండి, జస్ట్ ఇలా వ్యవసాయం పని కానీ, పాలు పిండే పని కానీ, గడ్డి కోసే పని కానీ, ఏదైనా సరే మన పని మనం చేసుకోవడం తప్పే లేదు. అబ్బా కొంతమంది నన్ను అప్పుడు బాగా అంటున్నారు కదా, ఏం పని చేయవు ఏం పని చేయవు అని. ఇప్పుడు ఎవరు అనలేరు అనుకుంటా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంతకుముందు ఏంటంటే నేను చేసిన తప్పేం తెలుసా, వీడియోస్ తీసి పెట్టేటోని కాదు. కానీ ఇప్పుడు అలా కాదబ్బా, ఏ చిన్న పని చేసినా కూడా వీడియో తీసి పెడతాను. గస వస్తుంది కదా, వెళ్తున్నా ఫ్రెండ్స్, అయిపోయింది. ఆ సాల్ లాస్ట్ సాల్ నడిచాను కదా, ఇంకొన్ని ఉన్నాయి అనమాట. అక్కడ కొంచెం చిన్నగా కాలువ చేశాను, సో ఆ కాలువ నాటేద్దాం. తర్వాత కొన్ని రాజు చేలో నాటుదాం, ఎందుకంటే రాజు మందులు రసాయనాలు కొట్టకుండా న్యాచురల్గా పండిస్తారు కదా, మనకు కొంచెం తిన్నికి బాగుంటుంది అనమాట. న్యాచురల్గా ఏది పండించినా కూడా టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. సో అందుకోసమే చూద్దాం. Cool cool.
ఫ్రెండ్స్, ఈ నెల సుబ్బు ఛానల్, నా ఛానల్ కష్టపడి ఒక 50,000 సంపాదించి ఒక బరగోడు కొనుక్కొచ్చుకోవాలని నేను ఫిక్స్ అయినా. సో దాని తగ్గట్టుగానే 2వ తేదీ నుంచి అయితే వీడియోలు తీయడం మొదలెట్టినా. మంచి మంచి వీడియోలు తీసి మంచి మంచిగా అప్లోడ్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. మేబీ రాజు నీళ్ళు కట్టినట్టున్నాడు ఫ్రెండ్స్ నాకు తెలిసి కాలానికి. సో ఇక్కడ నాటేస్తాను అనమాట. ఇది నేను చేసిన కాలం అనమాట. దీనికి నాటలేదు, సో నాటేస్తున్నాను. అంతేగా ఫ్రెండ్స్, ఇంత చాలు. ఏదో ఇన్ని కాస్త ఇన్ని గింజలు వస్తాయి, ఇన్ని కాయలు వస్తాయి, ఇంత డబ్బులు వస్తాయి కాబట్టి వేస్ట్ ఎందుకు చేయడం. గింజలు ఉన్నాయి, ఖాళీ స్థలం ఉంది, సో అందుకోసం నాటేస్తున్నాను అనమాట. ఏమంటావు ఏమంటావు ఏంట్రా పాట ఇంత దరిద్రంగా పాడుతున్నా, కొంచెం బాగా పాడదాం. ఏ పాట పాడదాం బా? ఇప్పుడు ఎన్నో పాటలు పాడడం మానేసినాం ఫ్రెండ్స్. మంచి మంచి పాటలు బాగా పాడబుద్ధి అవుతుంది, కానీ పాడాలంటే ఓపిక ఉండదు. అమ్మా మా కాలేజీలో అయితే వద్దులేండి, బాగోదు కానీ చెప్తే సార్లు అని చెప్పి అంతాక్షరి ఆడుతున్నాం. నేను పాట పాడేసరికి అమ్మాయిలు అందరూ బోన్ నవ్వినారు ఫ్రెండ్స్. మళ్ళీ అంటే వాళ్ళు ఏ విధంగా అర్థం చేసుకున్నారో నాకు తెలియదు, కానీ నేనైతే మంచి సబుద్ధితోనే పాడేసాను అనమాట. నాకు అప్పటికి రోబో సినిమా పాట అంటే ఇష్టం. ఆ పాట పాడింటే వాళ్ళు సడన్గా నవ్వారు, కిక్కి కిక్కి నవ్వారు. ఇంకా ఆ దెబ్బతో పాటలు పాడడం మానేసా. ఏదో కొన్ని అయిపోయినాయి. సో రాజు శీలకి రాలే, మిగలే, ఇడికి అయిపోయినాయి. వెళ్ళొస్తా ఫ్రెండ్స్. ఇంకా మొత్తానికైతే వెళ్ళి మడవ వాంది కూడా పారేసిందో లేదో చూసేద్దాం. చూసి పారింటే ఇంకా మోటార్ ఆఫ్ చేసి చలో ఇంటికి. ఇంటికి వెళ్ళాక అయిపోయింది అనుకుంటున్నారా? లేదండి ఓయ్, ఇంటికి వెళ్ళాలా, పనులు నచ్చుకుంటాయి. పోయి టమాటా తీసుకురావాలా, బ్యాంక్కి వెళ్ళాలా. ఏమంటే వర్షం పడుతుందని వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ రాజు దగ్గరకి అయితే వచ్చాను. దమ్ములో మందు అయిపోయింది అనమాట. వాటిని కిందికి వచ్చేసాను అనమాట. కిందికి వచ్చి ఇంకా ఎంత ఉంటుంది కదా, వాటిని కూడా పంపించేస్తున్నా. ఇదేందో కడుగు నీళ్ళ వాసన వచ్చింది ఫ్రెండ్స్, మందు రాజు తయారు చేసినది. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు అయితే వీడియో చూశారు కదా. సో ఇంత వచ్చేసి నేను ఇంటికి వెళ్తాను. సో నా వీడియోకి నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు, కొత్త కొత్త వీడియోలు తయారు చేస్తా. Bye. Food video, farming video, garden video అన్నీ తయారు చేస్తాను, మీరు లైక్ చేయండి. Bye. Okay, hi friends, welcome to Subbu Allagadda. So మొత్తానికైతే మాకెళ్ళి వర్షం బీభత్సంగా పడుతుంది. సో ఇంత వర్షం పడుతుంది కూడా నేనైతే పొలానికి వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకు పొలానికి వెళ్ళాల్సి వచ్చిందంటే ఏం కథ అంటే మీకు, సో ఇది నాటనీకి అనమాట.
సో ఈ దావలో మన బగ్గి వెళ్తున్నది, కానీ వర్షం పడింది కదా, ఎందుకు రిస్క్లే అని చెప్పి ఇక్కడ అక్కడ బయట పెట్టేసి నడుచుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఇది వరిగడ్డ ఇక్కడ మనదు లేటే నిన్న. అబ్బా ఫుల్ వర్షం ఫ్రెండ్స్, ఎంత పెద్ద వర్షం అంటే నీళ్ళు నిలబడిపోయేంత వర్షం. ఈ వర్షంలో ఏంటంటే మావాడు, ఒరే నిన్న వర్షం పడిందంట కదా రాత్రి, నా దిగిన అదే మీ నిన్న నా వీడియోలు చూసింటారు కదా ఫ్రెండ్స్, వేస్ట్ డీకంపోజర్ తయారు చేశానని. సో ఆ వేస్ట్ డీకంపోజర్ అనేది వర్షం నీళ్ళకి చెడిపోతుంది అన్నాడు. ఎలాగైనా సరే నువ్వు వెళ్ళి అది ఇంత పారగొట్టేసినారా మొక్కలకి అన్నాడు. సరేలే అని పోయేది ఏముందిలే అని చెప్పి వెయిట్ చేశాను, వెయిట్ చేశాను ఫ్రెండ్స్, చాలాసేపు నుంచి వెయిట్ చేశాను. ఇది తగ్గకపోయేసరికి ఇంకా సో అది వేస్ట్ అవుతుంది కాబట్టి ఇంకా 2 గంటలు కరెంట్ ఉందని 12 అయింది అనమాట టైము. వచ్చేసాను. వచ్చేసి ఇంకా పోయి ఇప్పుడు మోటార్ వేసి వాటిని పారేయాలన్నమాట. వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే వచ్చేసాను. ఇక్కడ అయితే నీళ్ళు అయితే ఇచ్చాను, కానీ నాకేంటంటే ఈ వర్షానికి మళ్ళీ నీళ్ళు కట్టడం ఏందో మందిర్చడం ఏందో నాకు ఏం అర్థం కాలే. కానీ జస్ట్ because రాజు చెప్పాడు కాబట్టి చేసేస్తున్నా. సో ఇక్కడికి వచ్చేసి డమ్ములకి బొక్క పెట్టేశాను అనమాట. డమ్ములకి బొక్క పెట్టేశాను, దానికి దీనికి రెండింటికి బొక్క పెట్టేశాను. సో నీళ్ళు అయితే పోతా ఉన్నాయి. వీటికి అయిపోయాక వీటికి పెట్టాలా. చూద్దాం రండి ఎంతవరకు వెళ్ళాయో. నేను అవతల కలింగర నాటాలా అంటే తక్కువ వచ్చినాయి ఫ్రెండ్స్ విత్తనాలు. మళ్ళీ తీసుకెళ్ళి దానిని తీసుకొని వచ్చి నాటేస్తున్నా. సో నా కలింగర విత్తనాలు నాటనికైతే నితికక్క కానీ లండన్ అక్క కానీ బాగా హెల్ప్ చేశారు. అదే నితికక్క కానీ లీలు అక్క కానీ ఇద్దరు బాగా హెల్ప్ చేశారు ఫ్రెండ్స్. సో అక్క ఇంద ఇంకా ఇంద ఇచ్చేసారు మొత్తం. అవి ఎందుకో ఫ్రెండ్స్ చాలా రేట్ ఎక్కువ అంట. ఎకరాకు వచ్చేసరి 8,000 అయ్యాయి. సో మనం మొత్తం కలిసి ఎకరా కదా, మనకు 2 ఎకరాలు ఏమైంది తెచ్చుకున్నాం అనమాట. 2 ఎకరాల మేము తెచ్చుకొని కొన్ని పోయినా కొన్ని ఉంటాయి కదా, అదేవిధంగా నాటేశాం. ఎకరాకు వచ్చాయి ఫ్రెండ్స్ నీళ్ళు. దెబ్బలు పడతాయి రా మామ, దెబ్బలు పడతాయి రా మామ, కిస్ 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 కిసక్క కిస్సా కిస్సా కిస్ కిసక్క. సో ఇక్కడికి వచ్చేసాయి. ఇంకొద్దిసేపు ఉండి ఒకటి చేయడమే, దాన్ని మూసేసి దాన్ని తెరిచి సరిపోతుంది.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈ పక్క అయితే మొత్తం పారేదైతే అయిపోయింది. సో ఇదేంటంటే రాజు తొందరగా నేను చెప్పాను కదా సొంతంగా తయారు చేసిన వేస్ట్ డీకంపోజర్ అని, అదనమాట. చూడండి ఎలా అయిందో. కొళాయి తిప్పేటేసాను అన్నమాట. సో అక్కడ నుంచి కొళాయి నుంచి అంతా వెళ్ళిపోతుంది. అది ఎంత నీళ్ళలో కలిసి ఇలా ఒక్కో సాలకు ఒక్కో సాలకు వెళ్ళిపోతుంది. ఆడొక సాలకు ఆడొక సాలకు ఆడొక సాలకు ఆడొక సాలకు ఆడొక సాలకు ఆడ మొత్తం చేనంతా వారేస్తుంది అనమాట. ఇంకా ఈ వారి లోపల మనం పోయి మన కలింగర నాటేస్తున్నాం. దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రాజా, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రాజా అన్నట్టు ఉంది నా పరిస్థితి. ఏడ కింద పడతాను కూడా అర్థం కాదు ఫ్రెండ్స్, ఎందుకంటే బాగా జారుతుంది. ఎంత జారుతుంది అంటే అంత జారుతుంది. మన పని చేసుకుందాం. ఇక్కడి నుంచి మన పొలంలోకి వెళ్ళాలన్నమాట. ఇక్కడ అన్ని ఊపిరి ముళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ ముళ్ళు గుచ్చుకుంటున్నాయి. ఇక్కడ పెట్టాను మన ప్యాకెట్. వెళ్దాం వెళ్ళి మన do floor agri seeds విత్తనాలు నాటుకునేదాము. కమ్ టు the party Subbalakshmi. చూడండి నీళ్ళు నిల్వ, కయ్యలలో వర్షం దెబ్బకు నీళ్ళు నిలవని.